ప్రగతికి, ప్రశాంతతకి, ఆహ్లాదకరమైన వాతావరణానికి పెట్టింది పేరు బాపట్ల. ప్రఖ్యాత విద్యా సంస్థలెన్నో ఉన్నటువంటి ఈ పట్టణం జిల్లా కేంద్రంగానూ ఎదగడంతో ఇక్కడ రెసిడెన్సీస్ కు చాలా డిమాండ్ పెరిగిపోయింది. బాపట్ల పట్టణానికి మకుటాయమానంగా నిలిచేలా ప్రముఖ రియాలిటీ సంస్థ ప్రైమ్ బిల్డర్స్ డెవలప్ చేస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్ బాపట్ల ఐకాన్. శరవేగంగా నిర్మాణమవుతున్న బాపట్ల మెడికల్ కాలేజ్ కి ఎదురుగా ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ను తీర్చిదిద్దుతున్నారు.
8 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో బాపట్ల ఐకాన్ గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. అందరికీ నచ్చే విధంగా బీచ్ కు అతి చేరువలో విలాసానికి నివాసం అనిపించేలా మ్యాగ్నిఫిషియంట్ అమ్యూనిటీస్ తో ఈ ప్రాజెక్ట్ స్వాగతం పలుకుతోంది.
మెట్రో సిటీస్ కి దీటుగా ఉండేలా function hall, gym, super market, walking track, park, swimming pool, play area, open theatre వంటి అల్ట్రా మోడర్న్ ఎమ్యూనిటీస్ ఇక్కడ ఉన్నాయి. లగ్జరీ లైఫ్ స్టైల్ కు నెక్స్ట్ లెవెల్ అనిపించేటువంటి విల్లాస్, 2 గ్రాండ్ అపార్ట్మెంట్స్ తో బాపట్ల ఐకాన్ తీర ప్రాంతానికి తలమానికంగా నిలుస్తుంది.
సముద్ర తీరానికి అత్యంత చేరువగా, ప్రశాంతతకు నిలయంగా, ప్రగతికి వేదికగా, ఆధునిక జీవనానికి ప్రతీకగా నిలిచే అత్యద్భుతమైన ultra modern housing project Bapatla icon. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ ప్రైమ్ బిల్డర్స్ ప్రెస్టీజియస్ గా డెవలప్ చేస్తోన్న ఈ grand luxurious housing project Bapatla పట్టణానికి హైలైట్ గా నిలుస్తుంది.